This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశవ్యాప్తంగా వచ్చిన ఆర్టిస్టులతో ఒక గొప్ప ఆర్ట్ ఫెస్ట్ పెట్టారు. ప్రముఖ ఆర్టిస్ట్ ఏలే లక్ష్మణ్ గారు వాళ్ళ టీం అంతా కలిసి ఇక్కడ అద్భుతంగా నిర్వహించారు. వివరాలు తెలుసుకుందాం.
డెఫినెట్గా మనం గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటాము, ఇండివిజువల్ సపోర్ట్ కూడా తీసుకుంటాం. తప్పకుండా మనం ఈ ఫెస్టివల్ చూపించి నెక్స్ట్ ఎడిషన్లో ఖచ్చితంగా చాలామంది సపోర్ట్ తీసుకొని ఇంకా మంచిగా ఒక పండుగని ఒక నెల రోజుల పాటు నిర్వహించాలని ఒక ఆలోచన. ఇప్పుడు అయితే ఇది అయిపోయింది కదా, మా పండగ అయిపోయింది దాదాపుగా. నెక్స్ట్ టైం డెఫినెట్గా నెక్స్ట్ ఎడిషన్కి వారి సపోర్ట్ తీసుకుంటాం, డెఫినెట్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం, మా అందరు ఆర్టిస్టులని వాళ్ళకి పరిచయం చేస్తాం. వాళ్ళతో పాటు వెళ్ళి ఓ రోజు హైటీకి కూడా పిలిచారు మేడం, తప్పకుండా వెళ్తాం. నేను ఇప్పుడు దీంట్లో నేను తెలంగాణ ఆడపడుచులు పూలమ్మ సిరీస్ అట్లా వేయలేదు, కానీ ఒక మ్యూజికల్ సిరీస్లో ఒక యూఫోనిక్ మిత్స్ అనే ఒక సిరీస్ నుంచి నేను ఈ పెయింటింగ్ చేసిన. దాన్ని నెక్స్ట్ అంటే నేను మొన్ననే ఢిల్లీలో ఎగ్జిబిషన్ చేసిన. ఇది ఈసారి ఒక పెయింటింగ్, అందరం ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క పెయింటింగ్ ఇక్కడ ఒకటి. News ART Festival దీని పేరు. న్యూస్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. మనం ఏంటంటే మొత్తం దేశంలో నార్త్ నుంచి, ఈస్ట్ నుంచి, వెస్ట్ నుంచి, సౌత్ నుంచి తీసుకొని మొత్తం ఒక 230 మంది ఆర్టిస్టులని, అంటే బెస్ట్ సీరియస్ ఎవరైతే ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళందరి వర్క్స్ని కలెక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఒక 3 వారాల పాటు హైదరాబాద్ నగరంలో ఎవరైనా వచ్చి ఒక ఆర్ట్ని ఒక ఎక్స్పోజర్ కోసం, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాం. ఏంటంటే ముగ్గురం మేము దీంట్లో ఏంటంటే నేను, మన్విందర్ దావర్, నగేష్ గౌడ్, మీరు ముగ్గురం కలిసి ఒక 2 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి ఒక 100 మంది ఆర్టిస్ట్తో చేద్దాం అనుకున్నాము. తర్వాత అట్లా పెరుగుతూ పెరుగుతూ ఇట్లా ఇందులో పార్టిసిపేట్ చేసి చాలామంది ఆర్టిస్టులంతా నా ఫ్రెండ్స్, మనకు బాగా దగ్గర ఉన్న వాళ్ళందరితోని ఈ ఎగ్జిబిషన్ చేస్తున్నాం. దీన్ని ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేసి అందరికీ ఎవరైతే ఆర్ట్ లవర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక మన ఆర్ట్ ఎట్లా ఉంది, మన అప్రిషియేషన్ ఏంది, మన గ్రేట్నెస్ ఏంది, ఈ ఆర్ట్ అప్రిషియేషన్ ఎట్లా ఏంది అనేది చెప్పడం కోసం చేసినాం. మరి దీనికి ముందు ఏం చేస్తున్నాం అంటే ఒక ఆర్ట్ క్యాంప్ నిర్వహించినాం. మొత్తం ఆల్ ఇండియా నుంచి చాలా పెద్ద పెద్ద ప్రముఖులు, సీనియర్ ఆర్టిస్టులని పిలిచి వాళ్ళ ఆర్ట్ క్యాంప్ ఇక్కడ నిర్వహించిన. వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాళ్ళ టెక్నిక్ తెలుసుకోవడము, వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు, వాళ్ళ కైండ్ ఆఫ్ వర్క్ ఎట్లా ఉంటుంది, ఎవరైనా వచ్చి వాళ్ళతో మా ఇంటరాక్ట్ కావచ్చు, మాట్లాడవచ్చు, వాళ్ళ టెక్నిక్ చూడొచ్చు, వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు. మళ్ళీ దీంతో పాటు మేము చాలా ఫిలిం స్క్రీనింగ్స్ కానీ, న్యూ మీడియా, వీడియో ఇన్స్టలేషన్స్, స్కల్ప్చర్స్, కినెటిక్ స్కల్ప్చర్స్, తర్వాత పర్ఫార్మెన్సెస్, ఇట్లాంటివన్నీ మేము స్కల్ప్చర్ ఎగ్జిబిషన్స్, తర్వాత సెమినార్స్, టాక్స్, ప్యానల్ డిస్కషన్స్, తర్వాత ఇట్లాంటి ఫిలిం స్క్రీన్స్ కూడా చేస్తున్నాము. ఇదంతా ఒక పండగలాగా ఆర్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, హైదరాబాద్లో ఉన్న ఆర్ట్ లవర్స్ కోసం, ముఖ్యంగా ఒక ఆర్ట్ అప్రిసియేషన్ కోసం ఇదంతా చేస్తున్నాం. డెఫినెట్గా చాలా మంచి, ఇప్పుడు బాంబే నుంచి చాలామంది ఆర్ట్ లవర్స్, ఆర్ట్ కలెక్టర్స్ చాలామంది వచ్చారు ఇప్పుడు మనం ఆర్ట్ కొనుక్కోవడానికి. ఇట్లా ఫ్యూచర్లో కూడా మన హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వస్తారు తప్పకుండా. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి చాలా రష్ ఉంటుంది, చాలామంది వచ్చారు కాబట్టి నెక్స్ట్ రేపు ఎల్లుండి ఇంకొక వారం రోజుల్లో తప్పకుండా అందరూ వస్తారు, డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారు.